political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మా కాకయ్య proffesor nageshwar, ఎందుకంటే కాకయ్య అనే పిలుస్తాను నేను, పెద్దోడు చాలా పెద్దోడు కాబట్టి కాకయ్య అనే పిలవాలి. ఆయన ఉన్ని వకీల్ సాబ్ ఇంటర్వ్యూ అయింది. వకీల్ సాబ్ అంటే raghunandan rao, Bharatiya Janata Party Medak M P. So ఇక raghunandan rao అంటే నేను ఎదురులేని మనిషి అని అంట. Raghunandan Raoకు ఎదురుగా మాట్లాడే వ్యక్తి, ఆయనతో డిబేట్ చేసే వ్యక్తి లేడని అనుకున్నది. కానీ మొన్న పరిస్థితి చూస్తే ఏంటంటే చాలామంది ఆ యొక్క ఇంటర్వ్యూ చూసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ పెడతా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే కామెంట్ చదువుకోవాలి. సో ఆ కామెంట్లు ఏం పెట్టాలంటే మొదటిసారి తడబడ్డని పెట్టాడు. వాస్తవం కూడా నేను కూడా నా వ్యక్తిగతంగా చెప్తున్నా, నాగేశ్వర్ ప్రొఫెసర్ నాగేశ్వర్తోని ఇంటర్వ్యూలో మొదటిసారి తడబడ్డాడు. కారణం ఏంటంటే Raghunandan Raoకు సబ్జెక్ట్ లేకనో, లేకపోతే Raghunandan Raoకు తెలివి లేకనో, Raghunandan Raoకు మాటలు చేతకాకనో, Raghunandan Raoకు మాటలు మాట్లాడరాకనో కాదు మిట్లారా, కేవలం ఒకటే ఒకటి క్రమశిక్షణ. భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ అనే ఒకే ఒక్క లైన్తోని కొన్ని సమాధానాలు చెప్పలేకపోయిండు. మరికొన్ని సమాధానాలు చెప్పాల్సి వచ్చినా ఆ టైంలో ఏదో వేరే ఇష్యూను ముందుకు తీసుకురావడం ఇటువంటివి జరిగినాయి. సో దీని గురించి మరి ముఖ్యంగా bjp కార్యకర్తలు లేకపోతే ఆ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు ఎవరెవరు Raghunandan Raoకు వ్యతిరేకంగా కామెంట్ పెట్టినారు, ఏం పెట్టినారో చూద్దాం. సో మిత్రులారా, ఇక్కడ మొదటి కామెంటు ఒక అతను పెట్టిండు, raghunandan rao చెప్పింది తప్పు, bjp ఫీల్డ్లో లేదు. అంటే ఇక్కడ ప్రొఫెసర్ ఏమడిగిండంటే, ప్రశ్న ఏమడిగిండంటే, నాగేశ్వర్ అడిగిన ప్రశ్న ఏంటంటే ఫీల్డ్ మీద భారతీయ జనతా పార్టీ లేదు అని చెప్పేసి క్లియర్గా అడిగిండు. అంటే ఫీల్డ్ మీద లేదు అంటే ఆయన సమాధానం చెప్పలే, ఉన్నదా లేదా అంటే లేదు అనే సమాధానం చెప్పలేకపోయిండు. వాస్తవానికి ఏంటంటే ఫీల్డ్ మీద భారతీయ జనతా పార్టీ లేదు తెలంగాణలో. స్థానిక సమస్యల పట్ల భారతీయ జనతా పార్టీ కొట్లాడతలేదు. ఇది వాస్తవం, కార్యకర్తలకు కూడా తెలుసు. కారణం ఏంటంటే రాష్ట్ర నాయకులే కొంతమంది చేతుల్నే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఉండడం వల్లనే ఇది జరిగింది. ఇకపోతే ఈ proffesor nageshwar ఎక్కువ ప్రశ్నలు కూడా నరేంద్ర మోడీ గారు ఏదైతే క్లాస్ వీకిండో ఎంపీలకు, సో దాని మీద proffesor nageshwar ప్రశ్నలు అడగడం జరిగింది. సో ఆ క్లాసు వాస్తవమే అన్నాడు. ఇంకోటి ఏంటంటే అసదుద్దీన్ ఓవైసీ సంబంధించిన సోషల్ మీడియా ఎక్కువ ఉన్నదని మోడీ గారు అన్నట్టు ఒప్పుకోవడం జరిగింది. అంటే మన పరిస్థితి చాలా దిగజారిపోతూ ఉన్నది రోజు రోజుకు. దీన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ పెద్దలు అలాగే కేంద్ర పెద్దలు కూడా గమనించాలి. మరి ఎందుకు భారతీయ జనతా పార్టీ ఇక్కడ రాష్ట్ర నాయకత్వం కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, ఇక్కడ ఎంతో కొంతమంది చేయబట్టి మరి వీళ్ళు చేయబట్టి ఇంత ప్రాబ్లం సమస్య వస్తుంది కదా, కేంద్రం ఎందుకు దృష్టి పెడతలేదు అనేది నా ఫస్ట్ ప్రశ్న. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక కామెంట్ ఫీల్డ్కు సంబంధించి. Raghunandan rao మాట్లాడే విషయంలో స్పష్టత లేదు, Raghunandan rao దగ్గర మ్యాటర్ ఉంది అనుకున్నా బట్ లేదు. అంటే Raghunandan Raoను చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు, Raghunandan Raoతో డిబేట్ చేసేటోళ్ళు లేరనుకుంటారు. కానీ అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం Raghunandan Raoకు తెలుసు, కానీ క్రమశిక్షణ పేరు మీద చర్యలు ఉంటాయి, భారతీయ జనతా పార్టీలో తొందరపడద్దు సో అనే ఆలోచనతోనేదో మాట్లాడినట్టయితే నాకు అనిపించింది. అలాగే ప్రతి ఒక్క మాట వక్రీకరించి మాట్లాడడం ఎక్కువగా ఉంది, కానీ మీరు అడిగిన ప్రశ్న కరెక్ట్, అపోజిషన్ ప్లేస్ మాత్రం అంటే bjp ఎందుకు ప్రతిపక్ష పాత్ర పోషించలేదు, నరేంద్ర మోడీ గారు కూడా అన్నారు కదా, ఎందుకు పోషిస్తలేదు అని చెప్పేసి అడిగింది. అంటే మరి ప్రతిపక్ష పాత్ర పోషించాలంటే ఉండాలి కదా, గట్టిగా ఉండాలి కదా మనోళ్ళు. మనం పదవులు ఎవరి పడితే వాళ్ళకు పదవులు పలారం పంచిపెట్టినట్టు పక్కింటోనికి తెలియదు, వాళ్ళకు ఆ మొత్తం స్టేటు కార్యవర్గాలు ఉంటాయి, పక్కింటోళ్ళకే ఈయన ఎవరంటే ఎవరో మాకేం తెలుసు అంటారు. నువ్వు వాస్తవం అని చెప్తాను కదా, ఎవరన్నా దమ్ము ధైర్యం ఉన్నోళ్ళు రాష్ట్ర నాయకుల పేర్లు చెప్పండి. ఇప్పుడు కొత్త కార్యవర్గంలో ఉన్న రాష్ట్ర నాయకుల పేర్లు కొంతమంది చెప్పారు, చెప్పరాదు. ఎందుకు చెప్పరా అంటే కొంతమంది తెలియని వాళ్ళనే పెట్టుకున్నారు రాష్ట్ర నాయకత్వంలో. అటువంటి పరిస్థితి ఉన్నది వాస్తవానికి. అలాగే raghunandan rao ఆత్మవంచన చేసుకొని మాట్లాడుతున్నారు. raghunandan rao ఏంటంటే తప్పు పరిస్థితిని కార్యకర్తలలో తిరుగుబాటు స్టార్ట్ అయిందండి, అందులో నో డౌట్ కార్యకర్తలలో తిరుగుబాటు స్టార్ట్ అయింది. raghunandan rao మాట్లాడినా, dharmapuri aravind మాట్లాడినా, మీరు మీడియా ముందు నిజాయితీగా మాట్లాడకపోతే ఇవాళ కార్యకర్తలు కూడా ఖచ్చితంగా తిరుగుబాటు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. తప్పు మీది కాదు, raghunandan rao తప్పు కాదు. raghunandan rao పాత్ర raghunandan rao కరెక్టే నిర్వర్తిస్తూ ఉన్నాడు. dharmapuri aravind అట్లనే, etela rajender అట్లనే, bandi sanjay అట్లనే. కొంతమంది చేతుల మాత్రం భారతీయ జనతా పార్టీ బలైపోతాను తెలంగాణలో, అందులో నో డౌట్. దీనివల్ల లాస్ట్కు గట్టిగున్న ఎంపీలు, గట్టిగా ఉన్న వాళ్ళు నాయకులు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి, డిబేట్లు చేయలేని పరిస్థితులలో ఉన్నారు. మరి అటువంటి పరిస్థితి అలా వచ్చింది తెలంగాణలో. అయితే ఇంకోటి ఏంటంటే, ఇంకొక అతను ఏం పెట్టిండంటే చూడండి మిత్రులారా, ఇగో is not talking facts, నిజాలు మాట్లాడతలేరట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే తడబడ్డాడని కూడా ఒక ఆయన పెట్టిండు, ఇక్కడ ఉంటుంది, ఎక్కడనే ఉంటుంది తడబడ్డాడని. ఫస్ట్ టైం రఘు అన్న తడబడ్డాడు అంటే, రఘు అన్న అని అంటేనే raghunandan rao ఫ్యాన్స్ అన్నట్టు. అంటే పరిస్థితి ఏంటంటే raghunandan rao కూడా కష్టాలు వచ్చినాయి లాస్ట్కు. భారతీయ జనతా పార్టీ గట్టిగా లేకపోతే raghunandan rao raghunandan rao కాదు, మీరు ఇంకో సంవత్సరం కనుక ఇట్లనే ఉంటే అందరికి కష్టాలు వస్తాయి. ప్రజ కార్యకర్తలు మీ ఇళ్ళ ముందుకు వచ్చి ధర్నాలు రాస్తారోకలు చేసే పరిస్థితి వస్తుంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అటువంటి పరిస్థితులు కంపల్సరీ వస్తాయి. కావ కారణం ఏంటంటే ఇదే. అయితే ముఖ్యంగా ఏంటంటే proffesor nageshwarతోని నాకు డిబేట్లు చేసేటోళ్ళను కోపం వచ్చేది భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎవరన్నా చేస్తారంటే. కానీ proffesor nageshwarతోనే చేయాలి. ఈయన సగం ఇంటర్వ్యూ మంచిగానే ఉంటుంది, ఇక ఇంకా సగం లేదంటే విషం, విషనాగే విషం కక్కిండు. ఏం విషం కక్కుతాడంటే ఈ యొక్క etela rajenderకుని bandi sanjayకి మధ్యలో వైరం పెట్టేందుకు సగం నడిపించిండు. ఏం చెప్తాడంటే bandi sanjay ఉండి కవితను అరెస్ట్ చేస్తే అప్పుడే గవర్నమెంట్ వచ్చేది, కానీ bandi sanjayకి వ్యతిరేకంగా క్యాంపెయినింగ్ నడిపించిండు etela rajender, అది అందరికీ తెలిసింది కాదా? ఈయన చూసిండు, ఈయన చూసిండు. ఇక నేను మాట అంటే మరి ఘోరంగా ఉంటుంది పరిస్థితి. కానీ ఎందుకు ఇద్దరికి లొల్లి పుట్టియాలి? ఎందుకు బ్రిటిష్ వాళ్ళు ఈయన ఒకటి నేర్పేళ్ళు, విభజించి పాలించుడు, అది బాగా నేర్చుకున్నాడు. ఈయన కండ్లకి ఏంటంటే భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుందంటే కండ్లు రోబుద్ది కావు ఒళ్ళంతా. అసలు ఈయన పేరే యాంటీ bjp ఈయన పేరు. ఇక ఈయనతోని మంచిగా ఉండేటోళ్ళని ఏమనాలనేది నాకు అర్థమవుతలేదు. అటువంటి proffesor nageshwar ఇదొకటి. రెండోది ఇంకో విషయం ఏం చెప్పిండంటే raghunandan rao అట కేసీఆర్ క్యాంపెయినింగ్కి రాలేదట అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికలు, అందుకనే గెలిచిండట.
అప్పుడు కేసీఆర్కు కళ్ళు నెత్తి నుండే ఏకి చిన్న ఎలక్షన్ ఎవడు పని చేస్తలేడని కేసీఆర్ అనడానికి మళ్ళీ కాళ్ళ బేరానికి వచ్చినట్టు చేసిండు. అంటే మిత్లారా ఎప్పుడు చూసినా విషం. ఈయన ఏంటంటే bjp లో ఏం చేస్తాడంటే ఒక్కరిద్దరిని తొమ్మిది మంచిగా మాట్లాడతాడు, మిగతా వాళ్ళందరూ ఉతుకుడు కార్యక్రమం స్టార్ట్ చేస్తాడు. ఆ రోజులల్లా raghunandan rao స్ట్రాంగ్ గెలవద్దని చూసిండు కేసీఆర్. ఆ రోజులల్లో etela rajender స్ట్రాంగ్, etela rajender గెలవద్దని చూసిండు. ఆ రోజు రాజగోపాల్ రెడ్డిని గెలవద్దని ఫోన్ ట్యాపింగులు గిన్ ట్యాపింగులు చేసి కథలో పడ్డాడు. ఆ రోజు కనుక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలవద్దని చూసిండు. గెలిచేది ఉంటే కనుక ఆ రోజు ఆయన ఇవాళ కాంగ్రెస్లో పోకపో, కాంగ్రెస్ గవర్నమెంట్ రాకపో, ప్రత్యామ్నాయం bjp ఉండు. అంతేగాని ఇవాళ కేసీఆర్ దయ వలనో లేకపోతే ఇంకా కేటీఆర్ దయ వలనో raghunandan rao కానీ etela rajender కానీ గెలవలే. proffesor nageshwar క్లియర్గా చెప్తున్నాం, నువ్వు ఇంటర్వ్యూ చేసినావు, చక్కగానే చేసినావు, కొన్ని ప్రశ్నలు అడిగినావు, అవి మేము కూడా ఒప్పుకుంటాం. కానీ ఏంటంటే ఇక సగం విషయం ఉంటుంది, నువ్వు పూర్తిగా నిజాయితీగా పోతే నువ్వెక్కడ proffesor nageshwar అవుతావు, నువ్వెక్కడ యాంటీ bjp అవుతావు. కాబట్టి మిట్లారా ఇటువంటి వాళ్ళు మీరు ఏం చేయండి అంటే proffesor nageshwar మీ విషయం పెట్టుకుంటారా ఏం పెట్టుకుంటారా పెట్టుకోర్రి. bjp లో ఉన్న ఎంపీలను ఎమ్మెల్యేలు అందరినీ కూడా మీరు ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేయండి. ఇంటర్వ్యూ చేస్తేనే బయటపడుతుంది. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు, రెడీగా ఉన్నారు ప్రజలు కూడా. సామాన్య కార్యకర్తలు కూడా ఇంటర్వ్యూ చేయండి, చెప్తారు, క్లియర్గా చెప్తారు. మిట్లారా ఇక్కడ జరిగేది ఒకటే, తెలంగాణ భారతీయ జనతా పార్టీలో జరిగేది ఏంటంటే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు నేషనల్ పార్టీ లీడర్స్తో ఎవరితో సంబంధాలు ఉంటాయి. వీళ్ళని కలవనీయరు. ఎవరు కలవనీయరయ్యా అంటే కిషన్ రెడ్డి కలవనీయడు, లక్ష్మణ్ కలవనీయరు, వీళ్ళు తీసుకపోరు, పరిచయం చేయరు. వీళ్ళు ఈయనే ఉంటారు కథం. ఇక వీళ్ళ రాజకీయ జీవితం మొత్తం ఈయనే పనిచేయాలి, కష్టపడాలి, పనిచేయాలి అంతే. ఇక్కడున్న రాష్ట్ర నాయకులు కొంతమంది ఉంటారు మంచి వాక్చాతుర్యం ఉండి, కొంతమంది ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఉంటారు తక్కువ మెజార్టీతో. వీళ్ళని కూడా అటు సెంట్రల్ పార్టీతో టచ్లో లేకుండా చేస్తారు. మరి మీరు ఏం చేయాలి? భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నా, మీరు తెలంగాణ రాజకీయాలలో ఓ చరిత్ర సృష్టించాలన్నా, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ రావాలన్నా, దేశం కోసం ధర్మం కోసం నేను సైతం అనుకుంటే మీరు ఖచ్చితంగా ముందు ఢిల్లీ వాళ్ళతో సంబంధాలు పెట్టుకోర్రి. నేషనల్ పార్టీతో సంబంధాలు పెట్టుకుంటేనే ఇక్కడ మీకు మనుగడ. లేకపోతే ఏంటంటే ఇక్కడ ఇద్దరు ముగ్గురు మాత్రమే నేషనల్ పార్టీతో సంబంధాలు పెట్టుకొని మొత్తం ఏళ్తా ఉన్నారు bjp ని. ఇవాళ బీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళకి లాభం ఉండదు, వాళ్ళ ఎక్కడ వాళ్ళ ప్రాధాన్యత తగ్గిపోతుందనే భయంతో భారతీయ జనతా పార్టీ ఎదగకుండా చేసే కార్యక్రమాలు కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయి తెలంగాణలో. ఇవి అందరూ గమనించాలి. ఎందుకంటే కొంతమంది ఉంటారు, ఇక్కడ తప్పెవరిది, నేషనల్ పార్టీదే తప్పు, ఈ యొక్క స్టేట్ పార్టీలో లుకలుకలు ఉన్నాయి, పొరపాట్లు ఉన్నాయని చెప్పేసి మోడీ క్లాస్ వీకిండంటే మరి సెంట్రల్ పార్టీ ఏం చేస్తుంది? నేను ప్రశ్నిస్తా ఉన్నా, సెంట్రల్ పార్టీ ఏం చేస్తూ ఉన్నది? నరేంద్ర మోడీ కాదు కదా చేయాల్సింది, అమిత్ షా కాదు కదా, సెంట్రల్ పార్టీ జాతీయ పార్టీ ఏం చేస్తుంది? మన మన నేషనల్ లీడర్స్ ఏం చేస్తూ ఉన్నారు? ఇక పోతే మనకి ఇన్ఛార్జీలు వస్తారు. నేను ఇన్ఛార్జీలను తప్పు పట్టుడు కాదు, ఒక మాట అడుగుతున్నా, మీరు ఇన్ఛార్జీలు కూర్చోండి. తెలంగాణ కోసం వచ్చిన ఇన్ఛార్జీలు సునీల్ బన్సాల్ గారు కావచ్చు, ఇంకా చంద్రశేఖర్జీ గారు కావచ్చు, గతంలో మంత్రిజీ కావచ్చు, మీరు అందరూ కూర్చోర్రి, అసలు సమస్యలు ఏంటియో తీసుకోర్రి, గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తీసుకోర్రి.
మీరు ఏమున్నా మీరు అత్తరు కూర్చుంటారు కదే, ఆ పార్టీ ఆఫీస్లో కూర్చుంటే ఏడికెళ్ళి తెలుస్తుంది అసలు సమస్య ఏంది అనేది వన్ టు వన్ అడగాలి. నేను ఈ మధ్యకాలంలో తెలుసుకున్న మిత్రులారా, ఒకసారి మన గతంలో జరిగిన ఒక చేదు అనుభవం, ఒక నాయకునికి జరిగిన చేదు అనుభవం చెప్తాను. ఆయనను ఇక్కడ తెలంగాణకు ఇన్ఛార్జిగా వచ్చిన అతను అడిగినట్టు ఇక్కడ ఏం పొరపాట్లు ఉన్నాయి అవన్నీ ఫీడ్బ్యాక్ కావాలి, మేము దీని మీద చర్యలు తీసుకుంటాం అది ఇది అని చెప్పేసి అన్నట. పక్కకు కిషన్ రెడ్డి గారు, ఇటు పక్కకు లక్ష్మణ్ గారు, అటు పక్కకు భారతీయ జనతా పార్టీ చీఫ్ ఆదరణ. సమస్యలే చుట్టుపక్కల పెట్టుకొని మరి మీకు ఏ సమస్య అని అడిగితే నేను ఏం చెప్పాలి? దానికో వర్డ్ చెప్పింది, ఆ వర్డ్ నేను చెప్తలేను మిత్రులారా, చెప్తే శివాజీ గారి లెక్క కాంట్రవర్సీ అవుతుంది. కాబట్టి అంత ఘోరమైన పరిస్థితి. నువ్వు సమస్యలే చుట్టుపక్కల పెట్టుకొని ఏ సమస్య అంటే ఎవరి మీద కంప్లైంట్ చేయాలి? అవకాశం లేదు. సగటు కార్యకర్తకు నేషనల్ పార్టీకి చేసే అవకాశం లేదు. మీకున్న ఆయుధం ఒక్కటే ట్విట్టర్. నరేంద్ర మోడీ చేరుకున్నది మనం పెట్టిన ట్వీటు కొన్ని వందల మంది ట్వీట్ చేసిరు, నరేంద్ర మోడీ గారికి చేరుకున్నది, అమిత్ షాకి చేరుకున్నది, నేషనల్ పార్టీకి చేరుకున్నది, రాష్ట్ర నాయకులకు చాలామందికి ట్వీట్ చేరుకున్నది. కాబట్టి ట్విట్టర్ను వాడండి. National party leaders maximum Twitter మీద ఆధారపడి ఉంటారు. ఇవాళ మనం చేసే ఈ తెలుగు వీడియోలు ఎంత దూరం పోవు మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా ట్విట్టర్ ద్వారా మీరు ఏం చేయాలనుకున్నారో అది ఖచ్చితంగా ట్విట్టర్ ద్వారా నేషనల్ పార్టీ లీడర్స్ పెట్టండి. ఎనిమిది మంది ఎమ్మెల్యేలే కాదు, ఇక్కడ ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలే కాదు, రాష్ట్ర నాయకులు కావచ్చు, జిల్లాలలో కొంచెం వాక్చాతుర్యం ఉండి ఎమ్మెల్యే కాంటెస్ట్ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటే మీ ఫ్యూచర్ ఉండదు భారతీయ జనతా పార్టీలో. మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, జనాభా లెక్కలనే మీరు కనబడరు. మీరు కేవలం ఢిల్లీ పెద్దలతో ఖచ్చితంగా పెట్టుకోవాలి. మీరు సంబంధాలు పెట్టుకున్నప్పుడే ఇక్కడ ఏం జరుగుతుందో ఒకటికి పదిసార్లు పోయిరారు ఢిల్లీకి. పోయేస్తే ఏంటంటే మంచి సంబంధాలు ఏర్పడతాయి. వాళ్ళు అడుగుతారు ఏంది పరిస్థితి అంటే మీరు నిజంగా చెప్పచ్చు, కొంత ర్యాపో ఏర్పడుతుంది. ఓ పదిసార్లు పోతే ఒక ర్యాపో ఏర్పడుతుంది. వాళ్ళు ఏం సమస్య ఎందుకు వత్తలేదంటే మీరు కూడా చెప్పుకోవచ్చు. మంచి సంబంధాలు ఏర్పడ్డప్పుడు మంచి చెడు అన్నీ మాట్లాడుకోవచ్చు. కేవలం ఢిల్లీ పెద్దలతోనూ నలుగురు ఐదుగురికే సంబంధాలు ఉంటాయి. ఇలా ఈ ఎంపీలకు కూడా అందరికీ సంబంధాలు లేవు మిత్రులారా, కొంతమందికే ఉన్నాయి, ఐదారుగురు ఎంపీలకే ఉన్నాయి. మిగతా ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఎంపీలకు అసలు సంబంధాలే లేవు నేషనల్ పార్టీతో ఎక్కువ. కాబట్టి సంబంధాలు పెట్టుకోవాలి. సంబంధాలు పెట్టుకున్నప్పుడే భారతీయ జనతా పార్టీలో లీడర్లకు ఒక క్లారిటీ వస్తుంది. వాళ్ళు రేపు పొద్దున వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది, వాళ్ళ నమ్ముకున్న కింద క్యాడర్కి కూడా ఫ్యూచర్ ఉంటుంది, తెలంగాణ ప్రజలకు కూడా ఫ్యూచర్ ఉంటుంది. మిత్రులారా, ఇది జరుగుతూ ఉన్నది. మరి పరిస్థితి ఇది. raghunandan rao కూడా డిబేట్ చేసే పరిస్థితిలో లేడు అంటే భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎంత దిగజారిపోయింది అనేది మనం అర్థం చేసుకోవాలి. నాకు నాకు అనిపిస్తుంది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కష్టమే అనిపిస్తూ ఉన్నది ఇవన్నీ చూస్తూ ఉంటే. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం రఘునందన్ రావుతో డిబేట్ అంటే చుచ్చు వహిస్తాడు అనుకుంటాం, చుచ్చు వహించే పరిస్థితిలో లేడు మిత్రులారా. proffesor nageshwar ఎంత, ఆయనను చుచ్చు వేయించడం పెద్ద పని కాదు. అటువంటి పరిస్థితులల్లో ఇలా raghunandan rao తడబడ్డాడు, వకీల్ సాబ్ తడబడ్డాడు అంటే చాలా బాధ అనిపించింది. ఇలా నీ మాట్లాడేది కాదు, ఇలా కామెంట్స్ అట్లే ఉన్నాయి, కామెంట్స్ చదువుకోవాలి. ప్రతి వీడియో కింద కామెంట్స్ చదువుకుంటే ప్రజలు ఏమనుకుంటారో తెలుస్తుంది. నేను కూడా చాలా పెట్టిన వీడియోలు భారతీయ జనతా పార్టీ గురించి కింద చూడండి, కామెంట్స్ చూడండి, చెప్తారు నేనేంటిది, నేను మాట్లాడిన మనుషులు ఏంటిది అనేది చెప్తారు.
ఎక్కువ శాతం కామెంట్స్ ఏమొచ్చినాయి అనేది. ఇవాళ పరిస్థితి ఏంటంటే మంచి మంచి గట్టి గట్టి వాక్చాతుర్యం ఉన్న స్పోక్స్ పర్సన్స్ కూడా ఇలా డిబేట్ చేయలేని పరిస్థితికి వచ్చింది తెలంగాణలో. అంటే కారణం మీరు కాదు, ఇక్కడ ఏ ఒక్క నలుగురు చేతుల ముగ్గురు చేతులనే భారతీయ జనతా పార్టీ ఉండడమే ప్రధాన కారణం. చాలామంది అంటారు భారతీయ జనతా పార్టీ ముందుకు పోవాలి, మనిషి కాదు ముందుకు పోవద్దు అని చెప్పేసి ఊకదంతుడు ఉపన్యాసాలు ఇస్తారు. నేను వాళ్ళ చెప్తా ఉన్నా, మరి మీ చేతుల్నే భారతీయ జనతా పార్టీ ఎందుకున్నది, మీ ముగ్గురు నలుగురు చేతులనే? దీనికి సమాధానం చెప్పరు, దీనికి సమాధానం చెప్పరు మిత్రులారా. ఎంతోమంది నాయకులు వేరే పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళకు ఉన్న ప్రాముఖ్యత ఏంటిది? ఇది proffesor nageshwar అడిగిండు, మంచుకున్నారా అంటే నేనైతే మంచుకున్నా అని చెప్పి, అంటే మిగతా వాళ్ళ సంగతి చెప్పారు. అంటే తప్పించుకునే మార్గం, తప్పించుకునే ప్రయత్నం చేసిండు raghunandan rao సమాధానానికి, సమాధానం చెప్పలేక. కానీ నేను క్లియర్గా చెప్తున్నా, వేరే పార్టీలలో వచ్చిన వాళ్ళకు ప్రాధాన్యత లేదు, అందుకనే మనకు జైనింగ్స్ ఆగిపోయినాయి. ఇలా ఆమెను వస్తే సంబరపడ్డారు లాస్ట్కు, ఆమెని గెలిచేది కాదు, ఆమెను కాబట్టి పార్టీ ముందుకు పోయేది కాదు. ఎంతోమంది బ్రాండ్ అంబాసిడర్స్ ఉన్నారు మన దాంట్లో, గట్టి గట్టి నాయకులు ఉన్నారు మిత్రులారా. చెప్పు, raghunandan rao గట్టి నాయకుడు కాదా? bandi sanjay కాదా? dharmapuri aravind కాదా? etela rajender కాదా? కొంపెల్లి మాధవలత కాదా? చికోటి ప్రవీణ్ కాదా? డీకే అరుణమ్మ కాదా? కాటిపల్లి వెంకటరమణారెడ్డి కాదా? పైడి రాకేష్ రెడ్డి కాదా? హరీష్ కాదా? ఏలేటి మహేశ్వర్ రెడ్డి కాదా? పాయల్ శంకర్ కాదా? ఓ గింతమంది ఉన్నారు చెప్పుకుంటా పోతే, గింతమంది అంటే గింతమంది ఉన్నారు. ఎంతమంది కావాలో నీకు? భారతీయ జనతా పార్టీలో నాయకులకు కొదవలేదు, కానీ వాళ్ళకి ఏంటంటే కాళ్లకు సంఖ్యలు ఎత్తారు, బ్రేకులు ఎత్తారు, వాళ్ళని ఆపుతారు. ఇదేనా మీరు దేశం కోసం ధర్మం కోసం చేసే పని? ఇదేనా? మీ నలుగురు చేతుల్నే bjp ఉంటే దాన్నే క్రమశిక్షణ అంటారా? ఇలా మేము మాట్లాడితే క్రమశిక్షణ తప్పినట్ట? రాజాసింగ్ లాంటి నాయకులను దూరం చేసుకున్నారంటే ఆయన క్రమశిక్షణ తప్పలే. మీరు క్రమశిక్షణ లేక మీ చేతుల నలుగురు చేతుల పార్టీని పెట్టుకోవడం వల్ల రాజాసింగ్ ఉగ్ర రూపం చూపించిండు. రాజాసింగ్ దాడికి తట్టుకోలేక చాతకాక రాజాసింగ్ను సస్పెండ్ చేసిరు తప్పితే మరొకటి లేదు మిత్రులారా. ఉన్న ఒక్క ఎమ్మెల్యే, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఒక్కరిని బీక్తిరి, ఇప్పటికి రెండుసార్లు సస్పెండ్ చేసిండ్రు రాజాసింగ్. ఒక్కసారి ఆలోచించండి, క్రమశిక్షణ అంటే ఇది కాదు. మీరు కూడా క్రమశిక్షణ ఉండాలి. మీ నలుగురు చేతుల్లో ఎందుకు ఉండాలి? భారతీయ జనతా పార్టీ అందరి చేతులు ఉండాలి. మీ నలుగురు చేతుల్లో ఎందుకు ఉండాలి? మీ ముగ్గురు చేతుల్లో ఎందుకు ఉండాలి? మీ ముగ్గురికి మీ నలుగురికి ఎందుకు నేషనల్ లీడర్స్ టచ్లో ఉండాలి? వచ్చిన ఇన్ఛార్జీలు కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. నేను ఏ నలుగురికో ఏ ముగ్గురికో వ్యతిరేకంగా మాట్లాడతలేను మిత్రులారా. నాకు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో రావాలనే లక్ష్యంతో నేను పనిచేస్తూ ఉన్నా. నా కోరిక ఉన్నది, నేను ఆ లక్ష్యంతో నేను పనిచేస్తూ ఉన్నా కాబట్టి నా గుండెలోకి వచ్చే మాటలు ఇవి, నోట్లకెళ్ళి వచ్చేటివి కావు మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి, అలా పార్టీ పరిస్థితి ఏంది? raghunandan rao డిబేట్ చేయలేని పరిస్థితి. రేపు పొద్దున dharmapuri aravind కూడా ఇటువంటి ప్రశ్నలే వస్తాయి. రేపు పొద్దున etela rajender కూడా ఇటువంటి పరిస్థితి ప్రశ్నలే వస్తాయి. ఏంది పరిస్థితి? ఇలా కొన్ని వీడియోలు రిలీజ్ అవుతూ ఉన్నాయి, చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉన్నది. ఒక్క చోట భారతీయ జనతా పార్టీ ఇద్దరు అభ్యర్థులను నిలబెట్టినారు సర్పంచ్కి. మరి రేపు పొద్దున ఎం ఎంపీడీసీ జెడ్పీటీసీలా ఇలా కమలం పువ్వు గుర్తుతో పోటీ చేయాలి. మరి ఎంతమంది నిలబెడతారు, ఎవరు నిలబెడతారు, ఎన్ని కొట్లాటలు, ఎన్ని అల్లర్లు, ఈ తలకాయ నొప్పులు ఎంత దూరం పోతుంది? ఇప్పటికైనా కొత్తగా వచ్చిన భారతీయ జనతా పార్టీ తెలంగాణ చీఫ్ రామచంద్రరావు గారికి నేను చెప్తా ఉన్నా, మీరు స్ట్రీమ్లైన్ చేయాలి. మీరు హీరో కావాలనుకుంటే వీళ్ళందరినీ ఒక తాటి మీటికి తీసుకొచ్చి గవర్నమెంట్ తీసుకొస్తే మీరు హీరో అవుతారు, లేకపోతే జీరో అవుతారు. నేను క్లియర్గా చెప్తా ఉన్నా. మీకు అవకాశం ఉన్నది, మీరు పని చేయగలుగుతారు, మీకు న్యాయ వ్యవస్థ వ్యవస్థ మీద అవకాశం ఉన్నది. ఫీల్డ్ మీద ఎవరు కొట్లాడతలేరు. జిల్లాల అధ్యక్షుల పరిస్థితి కొంత కొన్ని జిల్లాలలో చాలా చాలా దారుణంగా ఉన్నది. చెప్పుకుంటా పోతే వాళ్ళ జాతకాలు ఎత్తనైతే ఉప్పు కూడా పెట్టారు మిత్రులారా. ఐపీలు ఐపీలు పెట్టిన వాళ్ళను జిల్లా అధ్యక్షులు వేసిర్రు. కోట్ల రూపాయల అప్పులుండి పోలీస్ స్టేషన్ల బండి కోట్లలో తిరిగేటోళ్ళను పెట్టిర్రు. సొంత అవసరాలకు భారతీయ జనతా పార్టీని వాడుకుంటా ఉన్నారు మిత్రులారా. కబ్జాలు చేసేటోళ్ళు కొంతమంది bjp అధ్యక్షుల్ని పెట్టిర్రు. ఇవన్నీ స్ట్రీమ్లైన్ చేయాలి. ఇవి బయటికి చెప్తారంటే మరి తీసుకోర్రి, నా ఫీడ్బ్యాక్ తీసుకోర్రి, నేను చెప్తా. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి జిల్లా గురించి నేను చెప్తా, ఏ జిల్లాలో ఏ అధ్యక్షుడు సరిగా ఉన్నాడు, ఏ అధ్యక్షుడు సరిగా లేడు అనేది. మీరు ఫీడ్బ్యాక్ తీసుకోరు, మీరు ఫీడ్బ్యాక్ తీసుకోరు. మాట్లాడితే క్రమశిక్షణ అంటారు. క్రమశిక్షణ మరి మీకుండదా? ఇవాళ మీరు పెట్టిన రాష్ట్ర కార్యవర్గంలో దగ్గర దగ్గర సగం మందికి పక్కింటి వాళ్ళకు తెలియదు మీరు వాళ్ళు ఎవరనేది. ఎట్లా వీళ్ళు పార్టీని తీసుకుపోతారు? ఇవాళ మీరు తీసుకునే క్యాండిడేట్స్ ఎటువంటి వాళ్ళని తీసుకుంటారంటే ఏది చెప్తారో ఇట్లా తడ మెడలు ఊపేటోళ్ళని తీసుకుంటా ఉన్నారు, ప్రశ్నించేటోళ్ళని తీసుకుంటలేరు, అడిగేటోళ్ళని తీసుకుంటలేరు. ఇది పరిస్థితి. సో మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నా అంటే భారతీయ జనతా పార్టీ అంటే కోపంతో కాదు. ఇవన్నీ మూడు సంవత్సరాల టైం ఉన్నది. ఇది కనుక మీరు కనుక ఇప్పటికీ స్ట్రీమ్ లైన్ చేయకపోతే, సెట్ చేసుకోకపోతే, భారతీయ జనతా పార్టీ తెలంగాణ భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకుల మధ్యలో ఏ ఐకమత్యాన్ని రూప పెంపొందించకపోతే చాలా ప్రమాదం. రాష్ట్రం ప్రమాదంలో పడుతుంది, రాష్ట్ర ప్రజలు ప్రమాదంలో పడతారు. ఈ పాపం ఊరికే పోదు, పాపం దాకుతుంది. తెలంగాణలో ఉన్న ప్రతి bjp కార్యకర్త యొక్క పాపం మీకు దాకే పరిస్థితి ఉంటుంది. ఎంతోమంది ఆశతో ఉన్నారు. bjp అంటే మిత్రులారా, ఒక చాలామందికి bjp అంటేనే bjp అంటే ఏదో జై శ్రీరామనో హిందువుల పార్టీ అని కాదు మిత్రులారా. bjp అంటే దేశభక్తి. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, నేను చెప్తున్నా కదా, నరేంద్ర మోడీ గారు అదే చెప్పిండు. bjp అంటే దేశభక్తి, దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం bjp దేశం కోసమే ఇవాళ. కాబట్టి ఖచ్చితంగా మిత్రులారా, మన దేశం రక్షణ ఉండాలంటే రాష్ట్రాల రక్షణ ఉండాలి, రాష్ట్రం రక్షణ ఉండాలంటే జిల్లాలు ఉండాలి, జిల్లాలు ఉండాలంటే మండలాలు, మండలాలు ఉండాలంటే ఊళ్ళు. మరి ఇవన్నీ ఉండాలంటే ఏంది, మన భారతీయ జనతా పార్టీ నాయకులు గట్టిగా ఉంటే వీటన్నింటినీ సెట్ చేసుకుంటూ పోవచ్చు. చాలా దిక్కుల చాలా రాష్ట్రాలల్లో వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రులు అయినరు, చాలా దిక్కులల్లో వేరే పార్టీలకి వచ్చిన వాళ్ళు రాష్ట్ర అధ్యక్షులైనరు. మన రాష్ట్రానికి ఏం పుట్టింది మరి? ఏం దరిద్రం కూర్చున్నది?
సరే, వేరే పార్టీ నుంచి రాకుండా ఈ పార్టీ వాళ్ళనే గట్టి వాళ్ళని పెట్టండి. రాష్ట్ర అధ్యక్షునే కాదు, ముఖ్యమంత్రిని కూడా అభ్యర్థులను కూడా ప్రకటించండి. ఇక మనం సీట్లు, మన సీట్ల పంపకాలు నేను చెప్తున్నా కదా, ఈ సీట్ల పంప సీట్లు ఇచ్చుడు అంటే ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేటప్పుడు, బీఫామ్ ఇచ్చేటప్పుడు ఇవాటికి లాస్ట్ డేట్ ఇక ఏంటిది, నామినేషన్లు వేసేది లాస్ట్ డేట్ అంటే ఇవాళ టికెట్ కన్ఫర్మ్ చేస్తారు, ఇవాళ వేసి రమ్మంటారు. ఇచ్చిన టికెట్లు గుంజుకుని జరుగుతుంది మన దాంట్లోనే. మామూలు వాళ్ళకి టికెట్లు ఇచ్చుడు, పార్టీలు జేం జంపై ఉపోడు, ఇటువంటి ఇటువంటి అడ్డమైన కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఇదేనా bjp సిద్ధాంతం? ఇది కాదు మిత్రులారా. జై శ్రీరామ్ అనేది bjp సిద్ధాంతం కాదు. ఇది హిందువుల పార్టీ కాదు, ఇది అందరి పార్టీ. జై శ్రీరామ్ అనేది ఒక్కటే కాదు. ఒక్కసారి ఆలోచించండి. దేశభక్తి ఉండాలి, దేశం కోసం పనిచేయాలి. ముందు దేశమే, నేషన్ ఫస్ట్ అంటది భారతీయ జనతా పార్టీ. గది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. ముందు దేశం అనేదే భారతీయ జనతా పార్టీ అసలు సిసలైన సిద్ధాంతం. తర్వాతనే కుటుంబాలు గిటుంబాలు అన్నీ, వ్యక్తి వ్యక్తిగతం అన్నీ తర్వాతనే. అంతేగాని ఏదో జై శ్రీరామో దేవుని మొక్కుడు హిందువులన్నీ అనుడు, ఇది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కాదు. సో మిత్రులారా, దయచేసి నేను చెప్తున్నా, raghunandan rao పరిస్థితి చాలామందికి వస్తున్నది ఇప్పుడు. అంటే వకీల్ సాబ్కి వచ్చిన పరిస్థితి చాలామందికి వచ్చే పరిస్థితులు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, డిబేట్లో చాలా డల్ అయిపోయాడు raghunandan rao. నేను ఓపెన్గా చెప్తున్నా, ఎందుకంటే నేను అభిమానించే వ్యక్తులలో raghunandan rao ఒకరు. మెదక్లో టికెట్ రఘునందన్ రావుకే వస్తుందన్నా, వస్తేనే అక్కడ రఘునందన్ రావు గెలుస్తాడన్న. ఆ రోజు ఎందుకు టికెట్లు ఇచ్చిండు రఘునందన్ రావుకు? కారణం చెప్పనా? ఎందుకంటే ఢిల్లీలో నరేంద్ర మోడీ ఉండాలి కాబట్టి వాళ్ళు ఇచ్చే టికెట్లు అట్లనే ఉంటాయి. etela rajender కి ఎందుకు ఇచ్చిర్రు? ఢిల్లీలో మోడీ ఉండాలి కాబట్టి ఇచ్చిర్రు. అరవింద్కి ఎందుకు ఇచ్చిర్రు? ఢిల్లీలో మోడీ ఉండాలి కాబట్టి. అంటే ఎవరు గెలుతారో వాళ్ళకు టికెట్లు ఇచ్చిర్రు, బ్రహ్మాండంగా ఇచ్చిర్రు ఎంపీ ఎలక్షన్లలో. అందుకే ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఒక్క పార్టీ కాదు, వ్యక్తిగతంగా కూడా ఒక యాభై శాతం ఇమేజ్ ఉండాలి. పార్టీ ఒక యాభై శాతం చూసుకుంటుంది, అప్పుడే ఆ క్యాండిడేట్ గెలుస్తాడు. ఇలా మనం చూసుకున్నాం, జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలిచినట్టే, పార్టీ గెలిచినట్టే, కానీ అక్కడ క్యాండిడేట్ ఓడిపోయింది. క్యాండిడేట్కి అంత ఇమేజ్ లేదు, గోపీనాథ్కున్నంత సర్కిల్ లేదు. గోపీనాథ్ మాగంటి గోపీనాథ్ ఆర్గనైజ్ చేసినంత మాగంటి సునీత ఆర్గనైజ్ చేయలేదు. మాగంటి గోపీనాథ్ వ్యక్తిగతంగా ఖర్చు పెట్టినంత మాగంటి సునీత పెట్టలేదు. ఓన్లీ పార్టీ ఖర్చు పెట్టింది, పార్టీ తిరిగింది చేసింది కాబట్టి ఇంకా ఓట్లు వచ్చినాయి. అంటే బీఆర్ఎస్కు చాలా ఎక్కువ ఓట్లే వచ్చినాయి. ఇలా అక్కడ బీఆర్ఎస్ గెలిచింది, ఇక్కడ కాంగ్రెస్ గెలవలే, ఇక్కడ నవీన్ యాదవ్ గెలిచిండు. ఎందుకంటే సొంతంగా ఖర్చు పెట్టిండు, సొంతంగా ఆర్గనైజ్ చేసిండు, సొంతంగా ఆయనకు ఒక యూత్ చాలా ఉన్నది, సొంతంగా ఆయన మీడియాను మేనేజ్ చేసిండు, అన్ని రకాలు చేసిండు. ఇవన్నీ ఉంటే ఎలక్షన్ అంటే ఒక్కటే కాదు, సొంత ఇమేజ్ అనేది ఉండాలి. సొంత ఇమేజ్ కనీసం యాభై శాతం ఉండాలి. ఏముండదు ఏముండదు పక్కింటి తెలియదు దానికి ఎమ్మెల్యే టికెట్ రెండు వేల ఓట్లు పద్దెనిమిది వందల ఓట్లు రాకపోతే ఎన్ని వస్తాయి మరి? ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎమ్మెల్యే ఎలక్షన్లలో పద్దెనిమిది వందలు రెండు వేల ఓట్ల కార్పొరేషన్ ఎలక్షన్లలో అత్తనే డిపాజిట్ రాదు పద్దెనిమిది వందలు రెండు వేలు అంటే. అటువంటిది ఎమ్మెల్యే ఎలక్షన్లకు పద్దెనిమిది వందలు రెండు వేలు ఓట్లు వస్తాయంటే మనం ఏ రకమైన వాళ్ళకు క్యాండిడేట్స్ని ఇస్తాం, మనం టికెట్లు ఇస్తా ఉన్నామని అర్థం చేసుకోవాలి. సో మిత్రులారా, దయచేసి నేను ఏదో కోపంతో మాట్లాడట్లేదు, కేవలం నా మనసులో ఉన్న బాధను వ్యక్తపరిచిన. raghunandan rao అంటే కూడా నాకు అపారమైన గౌరవం, ఆయన మీద కోపంతో ఈ వీడియో చేస్తాను. కానీ ఆయన తడబడ్డాడు అని చెప్పేసి కామెంట్స్ పెట్టిర్రు. సో నేను చూస్తే కూడా చాలా డల్ అయిపోయిండు, సమాధానాలు అడిగిన ప్రశ్నకు కాకుండా ఇట్లా తిప్పుతాండు. సో అటువంటి పరిస్థితి ఎప్పుడైనా స్ట్రైట్గా ఆన్సర్ చెప్పే వ్యక్తి ఎవరంటే రఘునందన్ రావే. అటువంటి వ్యక్తి ఇట్లా తిప్పి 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 వస్తాండు అంటే పరిస్థితి ఏంది? క్రమశిక్షణ అనేది ఒకటి అడ్డం వస్తూ ఉన్నది, పార్టీ లైన్ అనేది ఒకటి అడ్డం వస్తూ ఉన్నది. ఆ లైన్తోనే ఏమన్నా చర్యలు తీసుకుంటారు ఎందుకని చెప్పేసి. ఇక పోతే నేను ఒక అడ్వైజ్ చేయదలుచుకున్నా, భారతీయ జనతా పార్టీ నాయకులకు ఒక అడ్వైజ్ చేయదలుచుకున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం మీద దాడి చేయడం అనేది అనివార్యం, కానీ ఎక్కువ బీఆర్ఎస్ మీదనే దాడి చేస్తారు మనోళ్ళు, ఎందుకో అర్థం కాదు ఇవాటికి. ఇది proffesor nageshwar మాట్లాడిన మంచి మాట ఏంటంటే ఇదే. ఇవాళ ప్రతిపక్షంలో, ఇవాళ అధికార పార్టీ ఏంటిది? కాంగ్రెస్. కాంగ్రెస్ను కొడితే మనం ప్రతిపక్షంలోకి వస్తాం, బీఆర్ఎస్ను కొడితే బీఆర్ఎస్ కింద ఉంటాం మనం. మనం బీఆర్ఎస్కు ప్రతిపక్షమా? కాంగ్రెస్ కింద కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం అనిపించుకోవాలి, కాంగ్రెస్కు ప్రతిపక్షం లెక్క అనిపించుకోవాలంటే మనం మాట్లాడాల్సింది కాంగ్రెస్ మీదనే. ఓ డెబ్బై డెబ్బై ఐదు శాతం ఎనభై శాతం కాంగ్రెస్ను కొడితే ఓ ఇరవై శాతం బీఆర్ఎస్ను ఎప్పుడన్నా ఓడికొట్టాలో దెబ్బ. కానీ మనం మొత్తం బీఆర్ఎస్ ఎంబడే పడతా ఉన్నాం. ఇది బంద్ పెట్టాలి. ఇంకో అడ్వైజ్ ఇస్తున్నా, ఇలా రేవంత్ రెడ్డి హైడ్రా సూపర్ అని అంటారు. హైడ్రా సూపర్ అయితే మనసులో పెట్టుకోరు, మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను క్లియర్గా చెప్తున్నా, అది ఎవరైనా ఏ మాకు కూడా చెప్పొస్తుంది. రేవంత్ రెడ్డి తోపు అని చెప్తే ఏమున్నది, bjp గ్రాఫ్ పీకుతుంది. కేసీఆర్ తోపు అని చెప్తా, నేను కూడా చెప్పిన మంచి లీడర్ కేసీఆర్ అని చెప్పిన, చెప్తాం కోపంతో చెప్పినాం. వాస్తవానికి చెప్తే ఏమవుతుంది, ప్రజలు అడిదిక్కు మొగ్గు చూపుతారు. ఏ bjp తోపు, raghunandan rao తోపు, అరవింద్ తోపు, bandi sanjay తోపు అని కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా ఒక్కరు మాట్లాడుతున్నారా? ఇవాళ మాట్లాడరు. నిజంగానే కాంగ్రెస్ మంచి మన ప్రతి పార్టీ అన్ని రాష్ట్రాలలో ఏదో ఒక పార్టీ మనకు వ్యతిరేకంగా ఉన్న bjp కాకుండా వేరే పార్టీలు ఏ పార్టీ అయినా ఏదో ఒక మంచి పని ఖచ్చితంగా చేస్తాయి. చేయకుండా ఎట్లుంటాయి? మంది సొమ్మేనే అది. మంచి చేయంగానే ఓ తబ్బు వీళ్ళు తోపనాల్సిన అవసరం లేదు. ఏం వాళ్ళు ఇంట్లోకే చేస్తూ ఉన్నారా? జీతాలు తీసుకొని చేస్తాను, మన పైసలే కదా, మన ట్యాక్సే కదా. సమస్యల పట్ల కొట్లాడాలి. మొత్తం సమస్యలు అయిపోయిన తర్వాత అన్నీ సాల్వ్ అయిన తర్వాత అప్పుడు తోపనండి. అంతేగాని ఒక్క మంచి పని చేయగానే తోపు అంటారు. ఇది బంద్ పెట్టండి దయచేసి. ఎవరైనా కూడా రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ని కానీ బీఆర్ఎస్ని కానీ పొగిడిండ్రంటే bjp మడాష్ అయిపోతుంది, అందులో నో డౌట్. సో మిత్రులారా, ఈ యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.